నువ్వు నా మాటలు మర్చిపోయినట్లు అనిపిస్తుంది అని అంది మధులత. అంతటితో ఆగకుండా, నీ క్లాస్మేట్ రేష్మని చూడు, ఆమె కూడా నా స్టూడెంటే కదా, ఇప్పుడు ఒక పెద్ద సింగర్ అయింది. నీరజ్ కూడా ఒక కంపెనీకి మేనేజర్. కానీ నువ్వు చూడు ఎలా ఉన్నావో అని తిడుతున్నట్లుగా అంది. అంటే నువ్వు మధులత మేడం స్టూడెంట్వా? సరే అయితే మేడం ముఖం చూసి ఈరోజు నేను ఎక్కువగా ఇబ్బంది పెట్టను. నా కారుకి జరిగిన డ్యామేజ్కి 1,00,000 రూపాయలు నష్టపరిహారంగా ఇవ్వు చాలు అని సాగర్తో అన్నాడు రుద్ర. ఏంటి 1,00,000 రూపాయలు ఇవ్వాలా? మీరు కొంచెం న్యాయంగా మాట్లాడితే బాగుంటుంది. ఒకసారి మీ కారు గురించి మాట్లాడుకుందామా? అది చూస్తే 10 లక్షలకు మించి ఉండదు. దానికి మేము ఇప్పుడు 1,00,000 రూపాయలు ఇవ్వాలా? ఇది కొంచెం ఓవర్గా ఉందని అనిపించడం లేదా? సీరియస్గా అంది సరిత. సాగర్, ఈమె నీ భార్యనా అని సరిత వైపు ఆసక్తిగా చూస్తూ అడిగింది మధులత.
pocket FM download చేసుకుని king ఆడియో సిరీస్ వినేయండి.